ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథము బైబిల్ నందు దేవుని వాగ్దానములను గురించి తెలుసుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం ప్రకారముగా దేవుని వాగ్దానములు ఎన్ని అయినను క్రీస్తునందు అవును ఆమెన్ అన్నట్లుగా వ్రాయబడి ఉంది. క్రీస్తునందు వాగ్దానములన్నీ కూడా నెరవేర్చబడతాయి. అలాగున్నే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం ప్రకారముగా వాగ్దానము ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి మన శాపములను శిలువ మీద భరించాడు అని వాక్యములో స్పష్టంగా వ్రాసి ఉంది. అంతేకాదు, అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 32వ వచనం ప్రకారంగా మన పితరులకు చేసిన వాగ్దానములు ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి లేచుట ద్వారా మన పిల్లలకు నెరవేర్చునని రాయబడి ఉంది. అలాగున్నే అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 39వ వచనం ప్రకారముగా పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానము మనకును లేక మీకును మీ పిల్లలకును దూరస్తులకును దేవుని ద్వారా పిలువబడిన వారందరికీ కూడా ఈ వాగ్దానము నెరవేర్చబడుతుందని పరిశుద్ధాత్మను గురించి రాయబడింది. ఆ ఆత్మ ద్వారానే మనము ముద్రించబడ్డాము. అది వాగ్దానం చేయబడినటువంటి ఆత్మ ద్వారా సువార్తను విని రక్షణ అనేటువంటి ముద్రను పొంది ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము, ఒకప్పుడు మనము వాగ్దానము లేనటువంటి అన్యులము. గలతీ 3:29 ప్రకారముగా ఆ వాగ్దానమును బట్టి వారసులము అని వ్రాయబడి ఉంది. ఇలా హెబ్రీయులకు రాసిన పత్రిక 10:23 ప్రకారముగా వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడని మనకు దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథము బోధిస్తూ ఉన్నది. ఇలా వాగ్దానము ద్వారా మనము యేసు రక్తమునందు కడగబడి పవిత్రపరచబడుతున్నాము. అయితే ఈ వాగ్దానముల గురించిన కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20, 21 వచనం ప్రకారముగా అవిశ్వాసముంచవద్దు, సందేహించవద్దు, వాగ్దానం నెరవేర్చుటకు దేవుడు సమర్థుడు అని మనం నమ్మిన యెడల ఆ వాగ్దానము మనకు అర్థము కాకపోయినప్పటికీ ఆయన నెరవేర్చ సమర్థుడు.
యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో రాజ్యమును గూర్చిన వాగ్దానమని, మొదటి అధ్యాయము 12వ వచనంలో కిరీటమును గురించిన వాగ్దానమని, 2వ పేతురు 3:5లో రాకడను గురించిన వాగ్దానమని, హెబ్రీ 4:1 నందు విశ్రాంతిని గూర్చిన వాగ్దానమని వ్రాయబడి ఉంది. అనగా వాగ్దానములు రకరకాలైనటువంటి అర్థములతోనూ భవిష్యత్తును గురించినటువంటి విషయాలతోనూ కూడా వ్రాయబడి ఉన్నవి. ఉదాహరణకు కొన్ని చూద్దాము. 105వ కీర్తన 42వ వచనం నందు పరిశుద్ధ వాగ్దానములు అని వ్రాయబడి ఉన్నవి. రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 56వ వచనం నందు శుభ వాగ్దానములు అని వ్రాయబడి ఉన్నది. వాగ్దానములతో పాటు షరతులు కూడా ఉన్నాయి. ఏమనగా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఎప్పుడు ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల అప్పుడు అని రాయబడింది. అలాగున్నాయి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం నందు నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకుంటే అప్పుడు నీ త్రోవలు సరాలము అవును. అంతేకాదు, 3వ అధ్యాయం సామెతల గ్రంథము 7వ వచనం నందు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిన యెడల అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువ. అలాగున్నాయి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6, 7 వచనం ప్రకారముగా కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములను దేవునికి తెలియజేసినప్పుడు అప్పుడు దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుంది. అంతేకాదు, ద్వితీయోపదేశ కాండమునందు మొదటి అధ్యాయం 36వ వచనంలో కాలేబు అనేటువంటి భక్తుడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించినప్పుడు అడుగుపెట్టినటువంటి దేశమును అతనికి ఇచ్చేదను. ఇలా వాగ్దానములు ఎన్నో ఉన్నవి. ప్రతి వాగ్దానము వెనుక కొన్ని షరతులు ఉన్నవి. ఆ షరతులు నెరవేర్చుట కొరకై దేవుడు వాగ్దానములను ప్రతి సంవత్సరము, ప్రతి దినము, ప్రతి వారము, ప్రతి మాసము, ప్రతి సందర్భములో మనకు ఇచ్చుచుండును. అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం ప్రకారంగా వాగ్దానములు లేక వాక్యమే వాగ్దాన రూపములో ఉన్నది అని స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ అంతా కూడా వాగ్దాన రూపమైనటువంటి వాక్యముతో నింపబడి ఉన్నది.